తిరుపతి జిల్లా కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లోని ప్రజల సౌకర్యార్థం పలు ప్రాంతాలకు నూతన బస్సు సర్వీసులను గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. చిట్టమూరు మండలంలో తెలుగుదేశం పార్టీ తలపెట్టిన సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చిట్టమూరులో కోట చెన్నై బస్సు సర్వీసును ప్రారంభించారు. గతంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు హాజరైన ఎమ్మెల్యేను ప్రజలు కలిసి దూర ప్రాంతాలకు వెళ్లేందుకు బస్సు సౌకర్యం కల్పించాలని కోరిన నేపథ్యంలో చెన్నై బస్సు సర్వీసును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కోట నుంచి వాకాడు, మల్లాం వయా పూలతోట మీదుగా చెన్నై బస్సు సౌకర్యం ఉంటుందన్నారు. అలాగే మల్లాం నుంచి తిరుపతి విద్యార్థుల కోసం కొక్కుపాలెం నుండి మల్లాం వరకు ఒక సర్వీసులను ప్రారంభించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం వలె మాయమాటలు చెప్పే ప్రభుత్వం కాదని కూటమి ప్రభుత్వం చెప్పినవన్నీ చేస్తుందన్నారు.
పురుషేణ హవిషా దేవ యజ్ఞవదన్వద వసంతో అస్యాసీధాత్యో గ్రీష్మ ఇత్మశరద్ధవిः సుప్తాస్యాసన్ పర్ణ్యः త్రిసప్త సమిదః కృత ధ్రువం దేవ బృహస్పతిః శ్రీయోరావణేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే ఏ శస్త్రస్తనः స్వస్తన్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతుభేయో ధ్రువదే చతుష్పదే సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభామిం విశ్వదా వృత్వా అత్యతిష్టదశాంగులో పురుష ఏవేదకం సర్వో యద్భూత యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషానః ఇదన్నేనాత్యరోహయः కామాని కృత్వా యథాసరే మాతా పురస్తాద్యముదాజహార చక్రప్రవిద్భాం ప్రయదిశ్వదస్వః అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసేదంతరిక్షో శేష్ణోధ్యోస్తమవర్తత శ్రోత్రాద బాలోకాహం కల్పయంత వేదాహమేతమేకం మహాంతో
ఓకే అన్నా, ఓకే.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవా
వెనక్కి పోదాం బండి మనం. వెనక్కి పోదాం.
ఓస్యేహ భవాత్ పునః అతో విశ్వం యక్రామద శాసనానశనే అభి తస్మాత్ సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభామిం విశ్వదా వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వో యద్భూతం యచ్చ భవ్యో ఉదామృత తేన దేవా అయజంత సాక్షాత్ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవే స్వస్త్రస్నః స్వస్తన్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాత్వేషయం షన్నో అస్తు ధ్రుపదే షంహదిష్పదే సర్వత్ర దిగ్విజయే భవేత్.
సర్వత్ర విజయీ భవేత్. శుభఫలావాప్తిరస్తు. రూపాభ్యాం యా దేవీ సర్వమంగళః లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామింధే.
ఓకేనా అందరూ?
ఓకేనా?
తమ్ముడు బాగా ఫోటోలు కూడా. Okay sir.
Okay,
Kishore అన్న
అందరికీ నమస్కారం. ముందుగా మా వాకా డిఎం గారికి, ఆర్ఎం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎందువల్లంటే అడిగిన వెంటనే ఎక్కడ బస్సు సౌకర్యం అవసరమో అక్కడికి చెప్పిన వారం రోజుల లోపల బస్సులు పంపిస్తున్నారు మా డిఎం గారు.
కొద్దిగా వెనక్కి పోదామా?
గతంలో కూడా ఎప్పుడు మా నేను గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాను, అప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు. ఇప్పుడైతే నిజంగా మా డిఎంకి, ఆర్ఎం గారికి, మంత్రి గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే మా కిషోరు ఎప్పటి నుంచో కూడా అన్నా తిరుపతికి చిట్టమూరు నుంచి బస్సు లేదన్నా ఖచ్చితంగా వేయాలన్నా అని చెప్పిన తర్వాత, అట్లాగే మా సునీల్ రెడ్డి కొక్కిపాడులో పిల్లలు, కొక్కిపాలెంలో పిల్లలు స్కూల్కి పోయేదానికి ఇబ్బందిగా ఉంది, ఖచ్చితంగా మీరు వేయించాలని చెప్పి గతంలో నేను ప్రోగ్రాం పెట్టినప్పుడు వచ్చినప్పుడు మా సునీల్ రెడ్డి చెప్పాడు. చెప్పిన వెంటనే నేను డిఎం గారితో మాట్లాడాను. ఆ బస్సు కూడా వేసి ఇప్పుడు దాదాపు మూడు బస్సులు చెన్నైకి కూడా. ఎందువల్లంటే చుట్టుపక్కల మళ్ళా ఉన్నది నలభై గ్రామాలు ఉన్నాయి. నలభై గ్రామాల్లో ఉన్నటువంటి అందరూ కూడా వైద్య సదుపాయాల నిమిత్తం అర్జెంటుగా తిరుపతికి వెళ్ళాలన్నా, అలాగే చెన్నైకి పోవాలన్నా ఈ రెండు బస్సులు ఉపయోగపడతాయి. అలాగే కొక్కిపాలెం సంబంధించిన బస్సు స్కూల్ బిడ్డలకి ఉపయోగపడేటువంటి బస్సు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా పెద్దలు, మా స్థానిక ఎలక్షన్ అబ్జర్వర్ మా శివకోటన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా అధ్యక్షులు మా కిషోర్ నాయుడు గారు, పెద్దలు మా గోపాలన్న గారు, అలాగే మా సునీలు, మా భారతమ్మ గారు, మస్తాన్ రెడ్డి గారు, అలాగే మా జనార్దన్ రెడ్డి గారు, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మా సర్పంచ్ గారు రావాయన మా సర్పంచ్ గారికి, అలాగే మా పెద్దలు మా మధున్న గారికి, అలాగే కొత్తగా ఎన్నికైనటువంటి సొసైటీకి సంబంధించినటువంటి నాయకులు మా కస్తూరయ్య గారు, అలాగే మా హరినాథన్న గారు, మా దేవుడు గారు, అలాగే మోహనయ్య గారు, వాసు గారు, వెంకటయ్య గారు, మణి, వీళ్ళందరూ కూడా ఆల్ the best తెలియజేస్తున్నా. నేను ధైర్యంగా ఒకటి చెప్తున్నా ప్రజలు కూడా, మేము ఇచ్చినటువంటి నామినేట్ పదవులు గతంలో తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైతే కష్టపడి పనిచేశారో వాళ్ళకే ఇచ్చా, కొత్త వాళ్ళకి ఎవరికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మనగాక నిన్న ఎలక్షన్ ముందు వచ్చి మేము చేసాము అంటే వాళ్ళకి ఇవ్వాల, వాళ్ళకి టైం పడుతుంది. ఇంకా ముందు పాత క్యాడర్కి ఇవ్వాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది కాబట్టి ఎస్పెషల్లీ చిట్టమూరు మండలం, ఎందుకంటే గతం నుంచి కూడా మా యొక్క గోపాలన్న కిషోర్ నాయుడు ఫ్యామిలీ ఈ చిట్టమూరు మండలంలో తెలుగుదేశం పార్టీకి కంచుకోట. కాబట్టి వాళ్ళు ఇప్పుడు కూడా ఆస్తులన్నీ పోగొట్టుకొని తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేస్తున్నారు ఇద్దరు కూడా. ఎందుకంటే వాళ్ళ విషయం ఏంటంటే ఎవరైతే కష్టపడతారో వాళ్ళకే ఇవ్వండి పదవులు అనేటువంటి గట్టిగా వాదన వాళ్ళది. కాబట్టి ఖచ్చితంగా పనిచేసిన వాళ్ళకే ఈరోజు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే రెండు కూడా బీసీలకి, అది కూడా ఒకసారి తెలియజేస్తున్నా, బీసీ కమ్యూనిటీకి రెండు ఇచ్చామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. కోట్ల కూడా ఒకటి ఇచ్చాం బీసీ కమ్యూనిటీకి, మొత్తం ముగ్గురు బీసీలకు ఇచ్చామని చెప్పి ధైర్యంగా తెలియజేస్తున్నా. అయితే ఎస్సీలకి లేకపోయినాం, ఈసారి మాత్రం ఖచ్చితంగా ఎస్సీకి కూడా ఒకటి రెండు ఇస్తామని చెప్పి కూడా నేను ఇప్పుడే ప్రకటిస్తున్నా. నెక్స్ట్ ఇచ్చేది కూడా దాన్నే మొహమాటలు ఉండదు, ఇంకా మొహమాటలు ఉండే పరిస్థితి లేదు. అట్లాగే ఖచ్చితంగా చేస్తాం, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే S C S T B C minority party, దాంట్లో రెండో మాట లేదు. అలాగే మాకు ఈ యొక్క గూడూరు నియోజకవర్గంలో ఎవరన్నా ఎవరు చెప్పినా ఏం చెప్పినా రెడ్డి కమ్యూనిటీ మాకు మంచిర్యాల రెడ్డి కమ్యూనిటీ పనిచేసింది కాబట్టి మేమంతా గెలిచాం. కాబట్టి మాకు పనిచేసిన రెడ్డి కమ్యూనిటీకి ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ పర్సెంట్ పదవులు ఇచ్చామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. రిమైనింగ్ థర్టీ పర్సెంట్ కూడా త్వరలో కూడా వాళ్ళకు కూడా పదవులు ఇస్తామని తెలియజేస్తాం. ఎందుకంటే మమ్మల్ని నమ్మి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నమ్మి ఇక్కడ మంచిర్యాల రెడ్డిలందరూ కూడా మా గెలుపుకి నా గెలుపుకి పనిచేశారు. వాళ్ళకి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని కులాలకి ప్రాధాన్యత ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా అధికారులకి అందరూ కూడా మా ఎండిఓ గారికి, మా సారీ మా ఎంఆర్ఓ గారికి, మా ఎండిఓ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సౌకర్యాలని ఉపయోగించుకోమని చెప్పి అందరికి ప్రజలందరూ కూడా తెలియ గుర్తుపెట్టుకోండి, ఎవరు వేస్తున్నాం గుర్తుపెట్టుకోండి. మీ అందరూ దయ. ఆ రోజు మల్లాంలో మాకు ఐదు వందల చిల్లర మెజార్టీ వచ్చింది. అలాగే కొక్కిపాడు కొక్కిపాలెం బూత్లో నూట పది ఓట్లు మెజార్టీ వచ్చింది. మహిళలు చాలా రోజు అడిగారు నన్ను, కాబట్టి ఈరోజు అక్కడ బస్సు ఇచ్చామని చెప్పి నేను ధైర్యంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఖచ్చితంగా బస్సుల విషయంలో ఎక్కడ మారుమూల గ్రామాలకు కూడా నేను గెలిచిన తర్వాత బస్సులు ఇచ్చాయని చెప్పి తెలియజేస్తాను. ఇంకా కూడా ఎక్కడ అవసరమైనా కానీ అడిగితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ మా డిఎం గారికి, మా ఆర్ఎం గారికి మంచిగా రిక్వెస్ట్, తిరుమల బస్సుల విషయంలో కొద్దిగా డిలే చేస్తున్నారు, అవి కూడా త్వరగా ఇస్తే సంతోష సంతోషపడతారని చెప్పి మా డిఎం గారికి, ఆర్ఎం గారికి మనస్ఫూర్తి తెలియజేస్తున్నాను.
బస్సు వేయండి సార్, ఒక్క బస్సు తిరుమల.